మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు, లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఈసారి మనకి విజయదశమి ఎప్పుడు వచ్చింది? సాధారణంగా విజయదశమి అనగానే విజయ ముహూర్తం గురించి మాట్లాడుకుంటారు. ఆ టైంలో కొత్త పనులు ప్రారంభించవచ్చు, వాహనాలు కొనొచ్చు అని మాట్లాడుకుంటూ ఉంటారు. మరి ఆ విజయ ముహూర్తం ఎప్పుడు? అలాగే ప్రతి ఒక్కరికి కూడా జీవితంలో విజయం కావాలి, ఓటమి ఎవరికి వద్దు. ఎంత కష్టాల్లో ఉన్నా కూడా జీవితంలో మనం కూడా విజయదశమి రోజు విజయం సాధించాలంటే ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుందంటారు?
మంచిదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే విజయదశమి అంతా కూడా మంచిదే, మనకు ఆ రోజు అంతా మంచిదే అని చెప్తుంది శాస్త్రం. అయితే ఇక్కడ మీరు ఇందాక అన్నారు, జనరల్గా తీసుకుంటే ఆ రోజు అంతా మంచిదే, అందులో ఎటువంటి సందేహం లేదు. అయితే ప్రత్యేకంగా నేను ఏదైనా ఒక పని ప్రారంభించాలి అని అనుకుంటాడు మనిషి. అలా అనుకునేటప్పుడు నేను అమ్మవారి మీద పూర్తి భారం వేసి అమ్మవారి చూసుకుంటుందని వెళ్ళిపోవడం ఒక లెక్క. ఇంకొంచెం జాగ్రత్తగా మనం ఇంకేదైనా చేయాలి అని అనుకుంటే దానికి హోరా అంటారు. ఇప్పుడు మనకి 2వ తేదీ తీసుకుంటే ఒకసారి నేను ఇది ఓపెన్ చేస్తున్నాను. 2వ తేదీ మనకి గురువారం పడుతుంది. గురువారం నాడు సర్వసాధారణంగా పొద్దున్న 8 నుంచి దాదాపుగా 11, 12 వరకు కూడా రవి, శుక్ర, బుధ, చంద్ర హోరలు ఉన్నాయి, మంచి హోరలే ఉన్నాయి అక్కడ. So no need to worry. అలా కాదు, మళ్ళీ ఇంకోసారి ఎప్పుడు ఉందంటే 3 నుంచి ఆల్మోస్ట్ 7 వరకు ఉంది. అయితే ఇందులో మరలా మీరు దుర్ముహూర్తాలు, వర్జ్యాలు ఇలాంటివి ఏమైనా ఉంటే తీసేసుకొని ఆ సమయంలో చూసుకోవచ్చు. 2 సార్లు ఉంది. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఇప్పుడు ఒక గృహప్రవేశం చేస్తున్నాం, కానీ గృహప్రవేశం చేసేటప్పుడు ఖచ్చితంగా మీరు లగ్నశుద్ధి, చతుర్థ శుద్ధి, అష్టమ శుద్ధి, పంచకరహితము అంటారు. అంటే అగ్ని పంచకము, అలాగే చోర పంచకము, ఇలాంటి పంచకాలు రాకుండా చూసుకోవాలి. దాని తిథి, వార, నక్షత్రము ఇవన్నీ క్యాలిక్యులేషన్ చేసి డివైడెడ్ బై చేసి 1 3 5 ఏ మనకి 7 ఇట్లా వచ్చేలాగా శేషం వచ్చేలా చూసుకుంటారు. అది ప్రధానంగా. అయితే మనకి మైండ్ సెట్లో గనక లేదు నేను ఈరోజు అమ్మవారి భక్తుణ్ణి, అమ్మవారే చూసుకుంటుంది అనే ఒక పాజిటివ్ మైండ్ సెట్తో వెళ్ళిపోవడం అన్నిటికంటే ముఖ్యం. మనకు ముహూర్త శాస్త్రంలో కూడా ఏం చెప్తారంటే, నీకు ఎప్పుడు ఉత్సాహంగా ఉంది, దానికంటే ముందు ఎటువంటి డిస్టర్బెన్సెస్ లాంటివి ఏమీ జరగలేదు, నీకు ఎప్పుడు చక్కగా ఉత్సాహంగా ఉంది, ఆ సమయంలో కనుక నువ్వు చేసినట్లయితే అది ఖచ్చితంగా ఫలకృతం అవుతుంది అని చెప్పి చెప్తారు శాస్త్రంలో. సో ఆ రకంగా ఏంటంటే మనకి ఎప్పుడైతే ఎస్ నేను ఇప్పుడు చేయగలను అని మనకి ఎప్పుడైతే అనిపించిందో అది బ్రహ్మాండమైన ముహూర్తం అని చెప్తుంది శాస్త్రం. ఓకే, అయితే దసరా రోజు అమ్మవారి ఆరాధన చేసి ఎవరైతే మొదలు పెడతారో అంటే ఏం చేయాలి? దుర్గా అష్టోత్తరం చదువుకున్న రోజు, దుర్గాష్టోత్తరము, అమ్మవారి నామాలు ఇంకేమైనా లలిత సహస్రనామాలు లాంటివి ఏమైనా సరే చదువుకొని, అమ్మ నువ్వు ఉన్నావు, నువ్వు నడిపిస్తావనే భావనతో నేను ముందుకు వెళ్తానని చెప్పి చేసుకున్నట్లయితే వాళ్ళ యొక్క జన్మజాతకాల్లో సర్వసాధారణంగా రాహు మహర్దశ నడుస్తుంది అనుకోండి. రాహుకు అధిష్టాన దేవత దుర్గా. ఎవరైనా రాహుదశలు నడిచేటప్పుడు ఏమవుతాయంటే అన్నీ రివర్స్ అవుతుంటాయి. ఎక్కడో రాహు మంచి పొజిషన్లో ఉంటే తప్ప ఎక్కడో ఊహల్లోకి తీసుకెళ్తాడు. ఇంకేముంది నాకు అంతా నేనే సుప్రీం అనుకునే తప్పకి టప్పని కింద పడిపోతాడు. ఎందుకంటే ఊహాకారకుడు, ఇమాజినేషన్, ఇల్యూజన్ కారకుడు. అలా మీరు పడిపోకుండా ఉండడానికి ఈ దుర్గాదేవి యొక్క ఆరాధన బ్రహ్మాండంగా పనిచేస్తుంది దశమి రోజు. అలాగే ఇంకొంతమందికి రాహు నీచ స్థానంలో ఉండి పాడే ఉంటాడండి. అలాంటప్పుడు ఏమవుద్దంటే స్త్రీలకైతేనేమో వాళ్ళకి నెలసరి వచ్చేటువంటి విషయాల్లో ఇబ్బంది పడుతూ ఉంటారు. లేదా కొంతమందికి వాళ్ళకి మహాదశ బాగాలేదు, రాహు నీచంలో ఉన్నప్పుడు బ్లాక్ మ్యాజిక్స్ అంటారు చూసారా, ఏదో గాలి సోకింది, ఏదో అయింది అంటుంటారు చూసారా. అటువంటి వాటి నుంచి కూడా దుర్గాదేవి మిమ్మల్ని కాపాడుతుంది. అయితే మరీ ఎక్కువ ఇబ్బంది ఉన్నదండి మాకు అని అనుకునేటువంటి వారు దుర్గా దేవికి సంబంధించినటువంటిది దుర్గా సప్తశతి అంటారు. దాన్నే మనం చండీ అని కూడా అంటూ ఉంటాం. ఆ యొక్క దశమి నాడు చండీ పారాయణం చేయడము లేదా చండీ హోమం చేసుకోవడం అన్ని విధాలా ఉత్తమం. ఆ రోజు అక్టోబర్ 2వ తేదీ వస్తుంది, గురువారం వస్తుంది. గురువారం రావడం కూడా విశేషంగా చెప్తూ ఉంటారు. ఎవరైనా సరే అదే రోజు కనుక చండీతో పాటు కుబేర పాశుపతం అంటారు. కుబేర పాశుపతం కూడా చేసుకుంటే ఎవరికైనా ధన సంబంధించిన ఇబ్బందులు ఉన్నప్పుడు ఈ యొక్క గురువు యొక్క రోజు అయింది ఆ రోజు కాబట్టి మనకి మూలధనానికి గురువు కారకుడు. వాళ్ళ జన్మజాతకాల్లో 2వ స్థానము, పంచమ స్థానము, లాభస్థానము, భాగ్యస్థానం ఇలా ఉంటాయి కొన్ని స్థానాలు. అంటే 2వ స్థానం అయితే సహజంగా లిక్విడ్ క్యాష్ ఉండదు. పంచమం అయితే అనాలోచితంగా కొన్ని కొన్ని తప్పిదాల వల్ల వాళ్ళు కొన్ని అవకాశాలు కోల్పోతారు. భాగ్యస్థానం అంటే దేవత అనుగ్రహం ఉండదు అక్కడ. లాభస్థానం అంటే వ్యాపారాల్లో కలిసి రాదు. అలాంటి వాళ్ళు కూడా ఈ కుబేర పాశుపతం ఆలోచన చేసుకోవడము దశమి నాడు, దాంతోపాటు చండీ పారాయణం చేసుకోవడం, ఈ రెండు కలిపి చేసుకుంటే కూడా ఖచ్చితంగా బాగుంటుంది. ఇక్కడ ఏంటంటే ఒకటి మంచి ముహూర్తము, దేవతా అనుగ్రహము, దాంతోపాటు మీరు దానికి తగ్గట్టుగా కష్టపడ్డము, నమ్మకంగా ముందుకు వెళ్తూ ఎక్కడా కూడా డీవియేషన్స్ రాకూడదు. మనకి చేస్తూ ఉన్నాం, ఇంకోటేదో ఇంకోటేదో చెప్పాడు అటు వెళ్ళిపోతారు. కొంతమంది ఎలా ఉంటుందంటే ప్రారంభిస్తారు, ఎవరో చెప్తాడు నువ్వు ప్రారంభించావు కానీ ఆ రోజు ఏముందో తెలుసా, అనవసరమైన డౌట్స్, అనవసరమైన అనుమానాలు పెట్టుకోకూడదు. ఈ బిజినెస్ కంటే ఇంకోటి బాగుందంటే తెలుసా అంటే ఇది వదిలేసి వెళ్ళిపోతారు. ఇలాంటివి చేయకుండా ఆ రోజు ప్రారంభించడం అనేది అన్ని విధాల విజయాన్ని ఇస్తుంది అంటారు దుర్గాదేవికి సంబంధించింది.
గురుగారు, ఇంకేదో పూజ చేసామంటే చేసేసాము, మాకు పుణ్యం రావాలని కోరుకుంటారు. చాలా వరకు కొన్ని తప్పులు చేస్తుంటారు. విశేషంగా నవరాత్రుల్లో ఎలాంటి నియమాలు పాటిస్తే మనకు ఆ పుణ్య ఫలితం అనేది వస్తుందంటారు సాధారణంగా?
ఒకటేనండి, నవరాత్రులు కనుక ఒక దీక్షలా తీసుకొని చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏ దీక్ష తీసుకున్నా బ్రహ్మచర్యం పాటించాలి. బ్రహ్మచర్యం అనే దానికి రెండు అర్థాలు ఉంటాయి. ఒకటి కలవకపోవడం, రెండవది అసలైన అర్థం ఏమిటంటే బ్రహ్మమునందు చరించువాడు, అంటే విశ్వం మొత్తం బ్రహ్మమే అనేటువంటి భావనతో తిరగడం. అంటే ఏది బ్రహ్మం కాదు, ఈ లైట్ ఉంది, ఫోన్ ఉంది, అద్దం ఉంది, అన్నీ బ్రహ్మ పదార్థమే కదా, ఆ యొక్క పరమాత్మే ఈ రూపాల్లో ఉన్నాడు కదా అని ప్రతి దాంట్లో బ్రహ్మాన్ని చూస్తూ బ్రహ్మం నందు చరిస్తే అది బ్రహ్మచర్యం. అప్పుడు నీకు ఇంకా వేరే వేరే తప్పు చేయాలని కానీ తప్పు చేస్తున్నానని కానీ ఏముండదు ఇంకా ప్రతి దాంట్లో భగవంతుని చేసేటప్పుడు. కాకపోతే ఈ నవరాత్రుల్లో మనకి దసరా దశమి వరకు ముఖ్యంగా బ్రహ్మచర్యం పాటించడం, కొద్దిగా ఒకవేళ దీక్షలా తీసుకున్నట్లయితే నేల మీద నిద్రించడం, అంటే ఒక చాప వేసుకొని, మరీ మామూలు నేల మీద కాదు, గచ్చు మీద కాదు, చాప వేసుకొని పడుకోవడము. అలాగే ఇంకా చాలామంది అయితే తలగడ కూడా వేసుకోరు, ఎందుకంటే దీనివల్ల రెండు రకాలు ఉంటాయి. మనకి స్ట్రైట్గా ఎలా అవుతుంది, దానివల్ల వెన్నుముక్క ఇదవుతుంది. ఓకే, వీలైనంత మట్టుకు అంటే మనకి కొంతమంది అలవాటు ఉన్న వాళ్ళు ఫుడ్ అది తీసుకుంటారు, కానీ అంటే నాన్ వెజిటేరియన్ లాంటివి తీసుకుంటారు. కొంచెం సాత్వికమైనటువంటి దాంతో ఉండాలి అనుకుంటే ఆ రోజు అది వదిలేయడం కూడా మంచిదే, అదే ఇది కాదు. ఎందుకంటే దసరా రోజు వండుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు నాన్ వెజిటేరియన్, అదొక ఇదిగా, ఎందుకంటే అమ్మవారు అలాంటివి అమ్మవారికి ఇష్టమే అనేటువంటి భావంతో కూడా చేసుకుని ఉంటారు. ఇంకొకటి ఏంటంటే ఎప్పుడూ కూడా గుర్తుపెట్టుకోండి, మనకి నియమాలతో పాటు నెగిటివ్ థాట్ తీసేసేయాలి. వాడలాగా వీడిలాగా అని కుళ్ళుకోవడం, కంప్లీట్ పాజిటివ్గా భగవంతుడిని ఆరాధించేటప్పుడు మీకు అదే ఆలోచన ఉండాలి, ఇంక వేరే ఆలోచనలు ఉండకూడదు. అలా గనక ఉన్నట్లయితే ఖచ్చితంగా బాగుంటుంది.
ఓకే, సో ఓవరాల్గా విజయదశమి గురించి ఎలాంటి నియమాలు పాటించాలి, పూజా విధానం ఏ విధంగా ఉండాలి అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః.